Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు కొరకై దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాం. హగ్గై గ్రంథము రెండు ఐదవ వచనము. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకున్నది. నా ఆత్మ మీ మధ్యనున్నది కనుక భయపడకుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో చక్కటి వాగ్దానముతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో దేన్ని చూసి భయపడుతున్నావు? నీ జీవితముకి సంబంధించిన భయము నీకుందా? శత్రువుల భయము నీకుందా? వ్యాధి భయము నీకున్నదా? మరణ భయము నీకున్నదా? నేను చనిపోతాను అనే భయము నిన్ను వెంటాడి పీడిస్తుందా? అప్పులు ఎలా తీర్చాలి అనే భయము నీకున్నదా? జీవితంలో సెటిల్మెంట్ లేదని భయపడుతున్నావా? వ్యాధి, బాధ, రోగము, రుగ్మత చేత భయపడుతున్నావా? నాకు తోడు లేడు అని భయపడుతున్నావా? నాకు జాబు లేదు, నా జీవితాన్ని నేను ఎలా లీడ్ చేయాలని భయపడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, వీటన్నిటి మీ జీవితంలో ఏ భయము చేత మీరున్నారో దేవుడు ఈరోజు వాగ్దానము మనకిస్తున్నాడు. నా ఆత్మ మీ మధ్యనున్నది కనుక భయపడకుడి. ఏ సమస్య చేత మనం భయపడుతున్నామో రో ఈరోజు దేవుడు మనతో చక్కగా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ఆయన ఈ సమాజంలో ఎలా నడవాలి, ఎలా జీవించాలి, ఎలా శత్రువు పోరాటాన్ని జయించాలి అనేది పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండి ఆయన మనకు జయోపజయాలను ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితానికి సంబంధించిన ఏ భయం నుంచి దేవుడు ఈరోజు దూరము చేసి మీ జీవితంలో ప్రతి దానికి ధైర్యంగాను ముందుగా నడవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా నడుస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి మీ కొందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు చక్కటి వాగ్దానంతో మీరు మాతో మాట్లాడిన విధానానికై మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నా ఆత్మ మీ మధ్యనున్నది కనుక భయపడకుడి అని మీరు సెలవిచ్చుచున్నారు. అయా, ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నాను. అయా, మా లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్లో నాయన ఎంతమంది బిడ్డలు వారి యొక్క జీవిత సమస్యలను పట్టిన తండ్రి భయము చేత అయా పీడింపబడుతున్నారు. యేసు నామములో పరిశుద్ధాత్మ దేవ వారి భయం నుంచి దూరం చేసి వారి ధై వారికి ధైర్యాన్ని కలగ చేయమని అడుగుచున్నాను. అయా, ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ ద్వారా ఆయా ప్రపంచాన్ని కదిలించుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. దేవా, పరిశుద్ధాత్మ దేవా, మీ కార్యములు మీరు జరిగించమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్మ దేవా, అయా ప్రతి భయం నుంచి విడుదల, ప్రతి శాపం నుంచి విడుదల, ప్రతి వేదన నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. అయా మా ప్రపంచాన్ని, భారతదేశాన్ని, మా రాష్ట్రాలను, మా గ్రామాలను, మా పట్టణాలను, అయా మా జిల్లాలను, ఆయా మా సంఘాలను, మా కుటుంబంలో ఉన్న ప్రతి భయమును యేసు నామములో దూరము చేయమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్మదేవ మీరు మాతో ఉన్నారయ్యా. అయా మీరు మాలో నుండి నా తండ్రి నీ యొక్క కార్యాలను మీరు జరిగించమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. దేవా మీ కొందనాలు అయా. దైవజనుల కోసం ప్రార్థన చేస్తున్నాను, సంఘాల కోసం ప్రార్థన చేస్తున్నాను, ఆయా క్రైస్తవ సంఘ సమాజము కోసం ప్రార్థన చేస్తున్నాను అయా. స్తోత్రం నాయన, మీ కొందనాలు చెల్లిస్తున్నాను. నీ యొక్క ఆత్మ మా మధ్యను ఉంచి నా తండ్రి అయా మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి మీ యొక్క కార్యాలను అయా మీరు జరిగించమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. యేసయ్యా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయపరంగా అయా మేము పడిపోయేమో తండ్రి, మమ్మల్ని క్షమించి నా తండ్రి అయా మాలో ఉజ్జీవాన్ని మీరు కలగ చేయమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మదేవా మీకు స్తోత్రం నాయన. అయా మా క్రైస్తవ సంఘ సమాజానికి నా తండ్రి మీ యొక్క ఆత్మను అయా మా మధ్యను ఉంచి నా తండ్రి అయా మీ కార్యములు జరిగించమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. ఏ బిడ్డ ఎక్కడ బలహీనంగా ఉందో, అవిశ్వాసంగా ఉన్నదో, భయంతో ఉన్నదో, ప్రతి విధమైనటువంటి రోగములను రుగ్మతలను యేసు నామములో దూరం చేసి అయా మాలో విశ్వాసాన్ని అంచెలంచెలుగా మీరు పెంచమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. భయాన్ని దూరం చేసి ధైర్యాన్ని కలగ చేయమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. ఆయా సంఘ కాపరులను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి సంఘంలో నా తండ్రి ఉజ్జీవాన్ని మీరు రగిలింప చేయమని అడుగుచున్నానయ్యా. మీ యొక్క ఆత్మ చేత ఉజ్జీవాన్ని కలగ చేటుకు కృపను దయచేయమని అడుగుచున్నానయ్యా. స్తోత్రం నాయన. అయా మీరు మాకు తోడుగా ఉండండి. ఆయా క్రైస్తవ సంఘ సమాజానికి వాక్య పరిచర్య చేసేవాళ్ళు మీరు లేవనెత్తండి, ప్రార్థనలు చేసేవారు మీరు లేవనెత్తండి, ప్రార్థన పరులను మీరు లేవనెత్తమని అడుగుచున్నానయ్యా. ఈ లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్లో ఎంతమంది ఉన్నారో వారందరినీ సన్నిధానానికి తీసుకొచ్చుచున్నాను. వారికి కాపుదల, తోడు, ఆయా నెమ్మది, సమాధానము దయచేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.